విశ్వేశ్వరా విరూపాక్ష విశ్వరూపా సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకరా.
ఇది పోరాటం. ఆంగ్లేయుల మీద భారతీయులు సాగించిన స్వాతంత్ర పోరాటం. స్వాతంత్ర్యం వచ్చింది. శతాబ్దాలుగా కొంప కూడు గుడ్డ లేకుండా అల్లాడిపోతున్న కోట్లాది మంది భారతీయులు ఇక మనకే లోటు ఉండదని ఉప్పొంగిపోయారు. కానీ వాళ్ళ ఆనందం ఎంతో కాలం నిలబడలేదు.
ఈ స్థలాన్ని బాబు గారు కొన్నారు. ఇదిగో కోర్టు ఆర్డర్ తీసుకొచ్చాం, వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోండి.
ఉండమంటుంటే ఎందుకు ఒక్కొక్కరికి ఇస్తున్నారు కదా, ఏం చెప్తుంటే? ఏటమ్మా, ఏం నువ్వేంటి? అసలు స్టాక్ లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
తెల్ల జాతీయుల నుంచి సంపాదించుకున్న కొంప కూడు గుడ్డ మన జాతీయుల జేబుల్లోనే చిక్కుపడిపోయాయి. కష్టపడి లాఠీ దెబ్బలు తిని సంపాదించుకున్న స్వాతంత్ర్యం ప్రజల కళ్ళ ముందు నుంచే మాయమై చీకటి బజార్లో చిందులు తొక్కుతోంది. అందుకే మళ్లీ ప్రారంభమైంది సరికొత్త పోరాటం. ఈ పోరాటం విసుగు చెందిన సామాన్య మానవుడు ఈ సమాజం మీద సాగిస్తున్న jeevana poratam.
తండ్రి, నా బిడ్డల కష్టాలు కడతీర్చు, నా కడుపు మంటను చల్లార్చు, నా ఇల్లు చల్లగా, నా వాళ్ళందరూ ఆనందంగా ఉండేటట్టు అనుగ్రహించు తండ్రి.
భగవంతుడా, ఈ రోజైనా మమ్మల్ని అనుగ్రహించుంటావు. భారత్ ఇంటర్వ్యూ తప్పకుండా ఫలించే ఉంటుంది. ఈ ఇంటికి పెద్ద బిడ్డ, వాడికి ఉద్యోగం వస్తే మేం కాస్త ఊపిరి పీల్చుకుంటాం.
అమ్మా, నేను కళ్ళు తెరిచినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ప్రతిరోజు నువ్వు వెళ్ళి ఆ దేవుడి ముందు కూర్చోవటం, హారతి కర్పూరాలు వెలిగించటం, నీ కొడుకుల కోసం ప్రార్థించడం చేస్తూనే ఉన్నా. అయినా నీ కొడుకుల కష్టాలు తీరలేదు, నీ కడుపు మంట చల్లారలేదు.
సుభద్ర, అబ్బాయి ఇంకా రాలేదా?
నాన్నగారు పిలుస్తున్నారు బాబు.
ఆయన పిలుపుకు నా దగ్గర సమాధానం లేదమ్మా. నాన్న.
భారత్ వచ్చావా? ఏమైందన్న? ఇంటర్వ్యూ ఏమైందిరా? ఉద్యోగం వచ్చిందా?
రాలేదు నాన్న.
రాలేదా? ఈరోజు రాలేదా? ఎందుకని రాలేదురా? అసలు ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావా?
చెప్పలేకపోయాను నాన్న.
నాకు తెలుసురా. చెప్పు, నువ్వు చెప్పవు. ప్రశ్నలకు సమాధానాలు తెలిసినా చెప్పవు. చెబితే ఎక్కడ ఉద్యోగం వస్తుందో, ఎక్కడ కష్టపడిపోవాల్సి వస్తుందో, ఎక్కడ ఇంటి భారం అంతా నెత్తిన వేసుకుని మోయవలసి వస్తుందోనని జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రశ్నని, ప్రతి సమస్యని తల వంచుకుని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారో నువ్వు.
మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు నాన్నగారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది నేను కాదు, మీరు. ఉద్యోగం రావాలంటే 10,000 రూపాయలన్నా వాళ్ళకి ప్రైవేట్గా ఇవ్వాలట. మీరు ఇవ్వగలరా? ఒక గొప్ప వ్యక్తి చేత రికమెండేషన్ చేయించాలట, మీరు చేయించగలరా?
ఈ దేశ స్వాతంత్ర్యం కోసం నాన్న తన జీవితాన్నంతా ఖర్చు పెట్టుకున్నాడే కానీ కన్న బిడ్డల కోసం ఒక్క పైసా జమ చేయలేదు. బ్రతకలేక బడిపంతులై మనందరి బ్రతుకుల్ని ఒక దారికి తీసుకురావడానికి ప్రతిరోజు జీవం లేని ఈ భగవంతుడి దగ్గర రికమెండేషన్ అడుగుతున్నా నోరు లేని ఈ మనిషికి ఏ పెద్ద మనిషి రికమెండేషన్ చేస్తాడన్నయ్యా? వదిలేయ్.
బాధ్యత లేకుండా మాట్లాడు. మిమ్మల్ని కని పెంచిన తండ్రులు మా జీవితాలనే ఖర్చు చేసి స్వాతంత్రాన్ని సంపాదిస్తే ఆ స్వాతంత్రాన్ని నీలాంటి సుపుత్రులు చించుకుని పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా? లేకపోతే నువ్వు ఒక పెద్ద వీరుడివి, సైకిల్ చేయించి కాలేజీలు మోయించి చదువు సంఖ్య లేకుండా ఇంట్లో కూర్చుంటావా?
ఉద్యోగాలిచ్చి కడుపులు నింపలేని మీ చదువులు, స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు ఉన్నా లేనట్టే లెక్క. My dear father, మీరు లాఠీ దెబ్బలు తిని సంపాదించిన స్వాతంత్ర్యం మాకు స్వాతంత్ర్యాన్ని ఇవ్వలేదు, మమ్మల్ని కట్టి పడేసింది. బ్రతుక్కి పనికిరాని చదువులు చెప్పి మమ్మల్ని చేతగాని వాళ్ళని చేసింది. అందుకే ఆ కాలేజీలన్నీ స్ట్రైక్ చేసి మూయించేశాం. కాలం వృధా చేయకుండా మా బ్రతుక్కి పనికొచ్చే పనులేవో చేసుకుంటున్నాం.
ఏమిటా నువ్వు చేస్తున్న పని? చక్కగా చదువుకుని డిగ్రీ సంపాదించుకుని ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా పని పాట లేకుండా బజార్ల వెంట బలాదులు తిరగటమా? రేయ్, ఒళ్ళు తెలియని ఉద్రేకంలో నువ్వేదైనా పొరపాటు చేస్తే అనుభవించేది నువ్వు ఒక్కడే కాదురా, నీ తర్వాత పుట్టారే వాళ్ళు, వాళ్ళు కూడా నీ దారిలోనే నడవలసి వస్తుంది.
నువ్వేం కంగారు పడకు నాన్న. ఎన్ని కష్టాలొచ్చినా కళ్ళు మూసుకుని సహించగలం గాని పెద్దల్ని ఎదిరించి బ్రతుకుల్ని పద్ధతి లేకుండా సాగించాలనుకుంటున్నా ఈ రవణయ్య మార్గంలో మాత్రమే చచ్చినా నడవం.
శభాష్ my dear younger brother, అదరగొట్టేశావురా. నువ్వు నా దారిలోకి రాకపోవడమే మంచిది. ఎందుకంటే నాది రాళ్ళు రప్పలతో నిండి ఉన్న ముళ్ళ దారి. నీలాంటి పసివాళ్ళు వస్తే నలిగిపోతారు. నువ్వు మంచి బాలుడివై నాన్నగారు సంపాదించిన స్వాతంత్రాన్ని తృప్తిగా అనుభవించి చక్కగా చదివి ఒక మంచి బడిపంతులుగా నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నా.
హాయ్ భరత్.
హలో ఆశ.
ఏం తండ్రి మొహం అంత నీరసంగా ఉంది? ఈసారి కూడా ఇంటర్వ్యూ ఎదురు తిరిగిందా?
అవును ఆశ, మనం ఎదురు తిరగనంత కాలం ఇంటర్వ్యూ మనకు ఎదురు తిరుగుతూనే ఉంటుంది.
భారత్, పరిస్థితులు చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. అసలు మనకు మంచి రోజులు ఎప్పుడొస్తాయి?
ఉద్యోగం వచ్చినప్పుడు,
ఉద్యోగం ఎప్పుడొస్తుంది?
మంచి రోజులు వచ్చినప్పుడు.
భారత్, బాగుంది నీ జవాబు. నేను ఈ డిగ్రీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నానో తెలుసా? నీకో పెద్ద ఉద్యోగం వస్తుందని, బస్సులకి అవస్థపోయి కారులో షికార్లు చేయొచ్చని, 7 అంతస్తుల మేడలో ఉండొచ్చని, 7 వారాలు నగలు పెట్టుకోవచ్చని, ప్రతిరోజు ఒక సెలవు రోజులాగా, ప్రతి రాత్రి ఒక మొదటి రాత్రిలాగా, బ్రతుకంతా ఒక మధురమైన కలలాగా.
ఆశ ఆశ, నీ ఆశ లోకంలోంచి నా లోకంలో కాస్త దిగుతావా?
ఏ, నా ఆశలు నీకు నచ్చలేదా?
ఆశ నచ్చిన తర్వాత ఆశ ఆశలు మాత్రం నచ్చకుండా ఉంటాయి.
71, 72, 73, 74, 75,
సుభద్ర,
ఏమిటండి?
నీ ముద్దుల కొడుకు రవిబాబు ఇంటికి వచ్చి ఎంతసేపు అయింది?
పొద్దున్నే వచ్చాడండి.
76,
ఎందుకు అడుగుతున్నారు?
చెప్తాను.
77,
ఏమండి రవిబాబు గారు,
78,
రాత్రంతా తమరు ఎక్కడున్నట్టు? ఇంటికి రాకుండా నువ్వు చేస్తున్న ఘనకార్యం ఏమిటా?
79, 80, 81.
ఏమిటా నిర్లక్ష్యం? 85 చెప్పేలోగా నాకు సమాధానం చెప్పకపోతే ఇది తీసుకుని తలకాయ కొడతాను గాడిద.
85.
ఏమండి ఏమండి ఊరుకోండి. ఏమిటండి ఇది? వాడేం చేశాడు?
ఏం చేశాడా? రాత్రి నడి రోడ్డు మీద ప్రిన్సిపాల్ గారిని పట్టుకుని ఘరావు చేశాట. పోలీసులు తీసుకెళ్లి జైల్లో వేశారు. రాత్రంతా నీ సుపుత్రుడు జైల్లో గడిపాడే. ఇంతకంటే అప్రదిష్టమైన ఉందా మనకి? పోయిందే పోయింది, మన పరువు అంతా మంట కలిసిపోయింది.
నాన్న, జైల్లో పడగానే పరువు పోయేట్టయితే ఇంతకు ముందే నీ పరువు చాలాసార్లు పోయింది కదా.
ఒరే, ఆ వెధవ ఒకటి కట్టిపెట్టి ఇప్పటికైనా జరిగింది ఏమిటో చెప్పరా.
101.
నిన్ను పోలీసులు పట్టుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందిరా?
నేనేం చేయనమ్మా, నేను చదవను అంటే ఈయన ఊరేసుకుంటానంటాడు. సరే చదువుకుందామంటే వాళ్ళు ఫీజు కట్టమంటారు. సరే ఫీజు కట్టేద్దామంటే నా దగ్గర ఒక్క పైసా లేదురా వెధవా అంటాడు. ఏం చేయను? ఒక ఐడియా వేశాను. ఫీజులే లేకుండా చేద్దామని స్ట్రైక్ మొదలెట్టాం. దాంతో మాకు ప్రిన్సిపాల్కి ఘర్షణ, తగాదా, ఫైటింగ్, క్లైమాక్స్. క్లైమాక్స్లో ఏమవుతుంది? క్లైమాక్స్లో ఏమవుతుంది? క్లైమాక్స్లో ఏమవుతుందండి? పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చారు. మమ్మల్ని మర్యాదగా తీసుకువెళ్ళి లోపలేశారు.
ఓహో, రండి పెద్ద అబ్బాయి గారు, రండి. మీ తమ్ముడు గారు కాలేజీ ఫీజులు కట్టనవసరం లేదని స్ట్రైకులు మొదలెట్టారు. జైలుకు కూడా వెళ్ళొచ్చారు. రేపు ఏదైనా మద్దతు చేసి దానికి కూడా కారణం ఫీజులు కట్టలేని అసమర్థపు తండ్రి అనేనా అనొచ్చు. వాడు సరే అంటాడు. వీళ్ళిద్దరు కూడా ఆ జాబితాలో చేరకుండా చూడు.
అలాగే నాన్నగారు, మీరు ఆవేశపడకండి.
నేను ఆవేశపడకుండా చూడాల్సిన బాధ్యత నీదిరా. ఈ పొగరబోతి ఇలాంటి పనులు చేస్తూ ఇంట్లో ఉండటం నేను ఒక క్షణం కూడా సహించలేను. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఎలా చేస్తావో నాకు తెలియదు. వాడిని వెంటనే కాలేజీ పంపించి సక్రమంగా చదివే ఏర్పాట్లు చేయి. నీకు దండం పెడతాను.
ముత్యం, నిన్ను కట్టుకున్న తాళం చెవులు నీ చేతిలో పెట్టిన తర్వాత ఇంట్లో నాకు స్వతంత్రం ఎక్కడేసింది? చిట్టి ముత్యమా, బుజ్జి ముత్యమా, ముద్దు ముత్యమా, నా మాట వినుమా, నా మాట వినుమా.
చిపా, ఏమిటి వినేది? దాచుకున్న డబ్బులన్నీ ఇలాగ తీయటి కబుర్లు చెప్పి ఎగరేసిపోతావు. ఈసారేం కుదరదు.
కుదరదంటే నీ కొంగుతోనే ఊరేసుకు చచ్చిపోతానే ముత్యం. నేనేం నా కోసం అడుగుతున్నానా? ఆశకి కాలేజీకి ఫీజు కట్టాలి. ధరావతు కట్టవలనే. 2116 ఒకటోసారి, 2116 రెండోసారి, 2116.
ఆపండి మీ సుత్తి. ఎప్పుడు చూసినా మీ చెల్లెలు సాకు ఒకటి దొరికింది.
నీ మొగుడినై నిన్నే అడుక్కుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మిగిలింది నీ పెట్టిలోనే జాగ్రత్తగా పెట్టి తాళం వేసుకో. బాబా బాబా, బావా ఎప్పుడు వచ్చి తీవు? అప్పుడే వెళ్ళిపోతుంటివేలా?
ఏం లేదు బావా, నేను చూడాలనిపించింది చూశాను, వెళ్ళిపోతున్నాను.
ఊరకరారు మహానుభావులు. నీ వచ్చిన పని తెల్పి ముదావహుడవు గమ్ము. ఈ బావ దగ్గర బెంకమేలా జంకులేక నీ కోరిక తెలుపు బావా.
నిజం బావా, ఏం లేదు
నాకు తెలుసు నువ్వు చెప్పవు. నా దగ్గర ఇంతే ఉంది, ఉంచుకో.
బావా. అది కాదు బావా, ఆశ.
ఆ ఆశే నీదని నీకు ఎన్నిసార్లు చెప్పాను? ఇదంతా ఉత్తినే ఇస్తున్నాను అనుకున్నావా? కట్నం లెక్క రాసుకో రాసుకో.
రవి, ఇక 1000 రూపాయలు ఇది తీసుకెళ్ళి కాలేజ్ ఫీజు కట్టు.
అన్నయ్య 1 మినిట్. 1000 రూపాయలు నేను అడగకూడదు, అయినా అడుగుతున్నాను. ఈ డబ్బు ఎక్కడిది? ఎలా వచ్చింది? ఎక్కడైనా దొంగతనం చేశావా? నువ్వు అలాంటి పని చేయవు, నాకు తెలుసు, నాకు తెలుసు. అర్థమైంది, అర్థమైంది. ఎక్కడైనా అప్పు తెచ్చావా? అవసరానికి అప్పు తెచ్చుకోవడంలో తప్పులేదు. అయినా ఈ డబ్బు నాకొద్దు.
ఎందుకుదిరా?
చాలా పెద్ద ప్రశ్న, సమాధానం చెప్పే తీరాలా?
అవును, చెప్పి తీరాలి. నువ్వు కాలేజీ ఫీజు కట్టానికని వాడు నానా అవస్థపడి ఆ డబ్బు తీసుకొస్తే అంత నిర్లక్ష్యంగా విసిరిపారేస్తావా? ఏమిటా తలవేస్తాను?
ఎస్ ఎస్, నాది తలబిరుస్తనమే. అక్రమాన్ని సహించి తల ఒగ్గలేక తిరగబడదామనుకుంటున్న నాకు తెలిసింది తలబిరుస్తనమే. My dear father, ఇక్కడ నిలబడ్డ ఈ మనిషి మీ కడుపున పుట్టినవాడు కాబట్టి ఈయన విలువేంటో మీకర్థం కాకపోవచ్చు. కానీ అన్నయ్య ఔన్నత్యం ఏమిటో నాకు బాగా తెలుసు. మొత్తం భారతదేశంలో ప్రథముడుగా ఎంఏలో గోల్డ్ మెడల్ తీసుకున్న విజ్ఞాని, చరిత్ర పుటల్ని కింద నుంచి పైకి తిరిగేసిన మహాజ్ఞాని, అసలు రూపాయంటే ఏమిటో తెలియజెప్పే ఆర్థిక శాస్త్రం అంచులు తాకిన అఖండ మేధావి. అంతటి ఈ భారత్ ఈ ఇంటికి పెద్ద కొడుకై ఎందుకు కొరగాని మా చదువుల కోసం దేహి అని ఇంకొకరిని అర్థించవలసిన అవస్థ కలిగినందుకు నాకు నేనే సిగ్గుతో చచ్చిపోతున్నాను. అన్నయ్యకు ఉద్యోగం ఇచ్చి ఆయన విజ్ఞానాన్ని ఉపయోగించుకోలేని ఈ వ్యవస్థ దౌర్భాగ్యపు వ్యవస్థ. అన్నయ్యను అప్పుల వాణ్ణి చేసిన ఈ సమాజం దౌర్భాగ్యపు సమాజం. అందుకే ఈ డబ్బు నాకు వద్దంటున్నాను. బ్రతుకు తెరువుకి ఉద్యోగం ఒక్కటే మార్గం కాదు నాన్న. డబ్బు సంపాదించడానికి చదువు అక్కర్లేదు. డిగ్రీ లేకుండా కోటీశ్వరులైన ఎందరో మహానుభావులు మన కళ్ళ ముందే ఉన్నారు. ఎందుకు కొరగానని ఆదర్శాలు వింటూ తన చేతులకు సంకెళ్ళు వేసుకుని చేతగాని వాడిగా నిలబడ్డాడు అన్నయ్య. కానీ నేను నీ చాదస్తపు సాలిగూడు నుంచి బయటపడబోతున్నాను.
డబ్బుతో మనిషికి విలువ కట్టే ఈ సమాజానికి డబ్బుతోనే సమాధానం చెప్తాను. ఏ డబ్బు లేకుండా మనందరం అనుక్షణం అవస్థపడుతున్నామో ఆ డబ్బును కుప్పలు తెప్పలుగా సంపాదించి ఈ వ్యవస్థనే వెలగట్టుకుంటాను. నువ్వు కాదు కదా, ఆ భగవంతుడే నా ఎదురుగా నిలిచిన నా నిర్ణయం మారదు. వస్తాను.
ఏమండి, వాడు వెళ్ళిపోతున్నాడండి.
వెళ్ళనీవే. జీవితం అంటే ఏమిటో ఇప్పటికైనా వాడికి తెలిసొస్తుంది.